భారత ప్రభుత్వం వారు పేసా అన్నటువంటిది పంతొమ్మిది వందల తొంభై ఆరు నుండి డిసెంబర్ ఇరవై నాలుగు నుండి మనము ఈ కార్యక్రమాలు చేసుకోవడం జరుగుతుంది. అంటే ఈ పేసాకు సంబంధించినటువంటిది కనీసం ఈ రోజుల్లో డిగ్రీ, పీజీ, బిఈడి చాలా మంది చదువుకుని ఉన్నా సరే కానీ పుస్తకాలు చదివేస్తే సరిపోదు. మనము ఎవరు, ఒక షెడ్యూల్ కేస్ట్ అయినా ఒక షెడ్యూల్ ట్రైబ్ అయినా మనం ఏంటి, మన ట్రైబ్ అంటే ఏంటి? ట్రైబ్ అంటే ఆర్థిక పరంగా వాళ్ళ సంస్కృతి, వాళ్ళ ఆర్థికపరమైన అంశాలు, వాళ్ళ కట్టుబాటు, వాళ్ళ ఆచారాలు, వాళ్ళ వ్యవహారాలు, వాళ్ళ భాషలు, వాళ్ళు నివసించే ప్రాంతము, ఇవన్నీ ఐడెంటిఫై చూసివే మన రాష్ట్రపతి ఆదేశాల మేరకు గవర్నరు వాళ్ళని ఎస్టీ ట్రైబుల్గా షెడ్యూల్ తెగలుగా కులం కింద కేటాయించవచ్చని ఒక ఆదేశాలు వస్తుంది. మనం ఎప్పుడైతే ఎప్పుడైతే మనము మన భాష, నేను కొండదొర ఉన్నాను, నేను ఎప్పుడైతే నేను కొండ భాష నేను మర్చిపోయానో నేను కొండదొర కాదన్న ఒక ఐడెంటిఫై ఐడెంటిఫై కూడా రాకపోవాల్సి ఆశ్చర్యపోని అవసరం లేదు. నేను ఎస్టీ కొండదొర అయితే నేను కొండ భాష మాట్లాడాలి, నేను పీటీజీ అయితే నేను కోదు మాట్లాడాను. మన భాష, మన ఆచారాలు, సంస్కృతి, మనము మనం వండుకునే విధానము, మనం ఆచారాలు, సంస్కృతి అన్నటువంటిది ఇవన్నీ నశించిపోకూడదనే ఉద్దేశంతోనే ఈ పేసా అన్నటువంటిది, ఇవన్నీ ఈ చట్టం అన్నటువంటిది భారత ప్రభుత్వం వారు రూపొందించుకొని ఒక రక్షణ కవచం లాగా మనకు ఈ చట్టం అన్నటువంటిది తీసుకొని రావడం జరిగింది. ఈ ఈ మన గిరిజన ఇప్పుడు ఉదాహరణ సంతారిలో ఉంది. ఉదాహరణ ఈ సంతారి పంచాయతీలో ఏదైనా హైడ్రో పవర్ ప్రాజెక్టు నిర్మించాలి అనే ఒక గవర్నమెంట్ తీసుకొని వస్తుంది, ఒక యాక్ట్ తీసుకొని వచ్చిన తర్వాత ఇక్కడ ఒక ఈ పంచాయతీకి పీసా కమిటీకి చైర్మన్ ఎవరు? సర్పంచ్ గారు. దానికి కార్యదర్శి పంచాయతీకి మరి సర్పంచ్ ఉంటారు, కార్య ప్రధాన కార్యదర్శి ఉంటారు. అలాగే దానికి సభ్యులు గ్రామ ప్రజలు సభ్యులుగా ఉంటారు. మరి ఆ ప్రాజెక్టు కట్టాలన్నా కట్టకూడదన్నా సరే ఇక్కడ పీసా తీర్మానం అన్నటువంటిది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఈరోజు ఉదాహరణ మనం టోకూరు కావచ్చు, మధ్యవలస కావచ్చు, మరి చింతపల్లి మండలంలో గుజ్జలు కావచ్చు, ఇక్కడ గుజ్జలు కావచ్చు, అక్కడ ఎర్రవరం కావచ్చు, మరి హైడ్రో పవర్ ప్రాజెక్టులు మరి కట్టడానికి మన ఇండియా గవర్నమెంట్ గతము జగన్మోహన్ రెడ్డి గారు మరి గత గవర్నమెంట్ ఉన్నప్పుడు అవి పర్మిషన్ ఇవ్వడం జరిగింది. అయితే ఆ రోజుల్లో మరి పీసా కమిటీ అన్నటువంటిది తీర్మానం ఇవ్వలేదు. ఎందుకు ఇవ్వలేదు? అక్కడ ప్రాజెక్టు కట్టడం వల్ల అక్కడ గిరిజన ప్రాంత ప్రజలు భూములు కోల్పోయి అక్కడ సంస్కృతి, అక్కడ గిరిజనులు, ఆ ఆ ప్రాంతంలో ఉన్న కట్టుబాట్లు, ఆచారాలు, అక్కడ ఉన్న సంపద ఇవన్నీ నాశనం అయిపో అయిపోతుందన్న ఉద్దేశంతో అక్కడ తీర్మానం అటువంటిది రద్దు చేయబడింది. కావున రద్దు చేయడంతో ఈ రోజు అక్కడ hydro power hydro power project అన్నటువంటిది శంకుస్థాపన చేయడం కూడా వీల్లేని పరిస్థితి ఏర్పడిందంటే ఈ పీసా చట్టం అన్నటువంటిది అంత పవర్ఫుల్. అందుకనే మీ పంచాయతీలో ఒక ముస్లిం వాడు కానీ, ఒక కోమటి వాడు కానీ, ఒక బీసీ వాడు కానీ ఇక్కడ వ్యాపారం చెయ్యాలన్నా, వడ్డీ వ్యాపారం చెయ్యాలన్నా, వీక్లీ వ్యాపారం చెయ్యాలన్నా పీసా తీర్మానం లేకుండా మీ పంచాయతీ పరిధి సరిహద్దులో వాడొచ్చి వారం వారానికి వ్యాపారం చేయడానికి లేదు. ఇది మీరు తెలుసుకోవాల్సిన ప్రధాన బాయిస్తా. ఇప్పుడు ఏమవుతుంది, మన గిరిజన ప్రాంతంలో కింద నుండి వచ్చినటువంటి దళారులు వీక్లీ వీక్లీ వచ్చి వడ్డీ వ్యాపారాలను మన నుండి దోచుకొని అధిక వడ్డీతో దోచుకొని పోతున్నారు. ఎవరైనా ఈ చట్టం తెలిసినటువంటి వాళ్ళు ఎవరైనా వాళ్ళకి జిల్లా కలెక్టర్ గారు కంప్లైంట్ ఇచ్చి ఆ వడ్డీ వ్యాపారాన్ని అడ్డుకట్ట వేస్తున్నారా? మీరు తీర్మానం చేసి ఈ పంచాయతీ పరిధిలో ఎవరైతే వాకి వీక్లీ వీక్లీ వడ్డీ వ్యాపారం చేస్తున్నారో, ఒక ముస్లిం వాడు గిరిజన వ్యాపారం పెట్టుకోవాలన్నా తీర్మానం అవసరం. ఒకటి మీ ప్రాంత గ్రామ పంచాయతీ పరిధిలో మీ సరిహద్దు ప్రాంతంలో వీక్లీ వడ్డీ చేస్తున్నారు, కొత్తకోట కానీ మరి దేవరపల్లి వాళ్ళు కానీ వారం వారం ఫైనాన్స్ చేస్తున్నారు. వారు చెయ్యాలంటే ఇక్కడ పీసా తీర్మానం అవసరం. మరి ఇవన్నీ మనం చూసి కూడా మన చట్టాల్ని మనమే పుత్తూట్లు పొడుచుకుంటున్నాం, అవునా కాదా? మరి ఎవరైనా ప్రశ్నిస్తున్నారా? మీకు ఎవరు పర్మిషన్ ఇచ్చారు ఇక్కడ వడ్డీ వ్యాపారం చేయడానికి? సర్పంచ్ ఇచ్చారా? పీసా కమిటీ తీర్మానం ఇచ్చారని ఎవరైనా ప్రశ్నించారా? పోనీ మీరు చదువుకోలేదు, చదువుకున్న యువకులు చాలా మంది ఉన్నారు, పీజీలు కానీ డిగ్రీలు కానీ ఈ విధంగా చదువుకొని ఉన్నారు. ఎవరైనా ప్రశ్నిస్తున్నారా? మనం కొన్ని చట్టాలు తెలిసినా మనము ప్రశ్నించకపోవడం వల్ల ఇక్కడ అడిగే నాదుడు లేకుండా మన సమాజాన్ని, మన గిరిజన వ్యవస్థని, జీవో నంబర్ త్రీని, వన్ బై సెవెన్ చట్టాన్ని, ఈ పీసా చట్టాలు కూడా రాబోయే రోజుల్లో కనుమరుగయ్యే పరిస్థితి ఉన్నాయి. మనకి చట్టాలు ఎలాగొచ్చాయి అనుకుంటున్నప్పుడు ఆ రోజుల్లో మన గిరిజనులు ఎంతో మంది ప్రాణాలు త్యాగాలు చేసి ఈ రోజు బిర్సా ముండా కావచ్చు, కొర్ర మల్లయ్య కావచ్చు, మరి ఇలాంటి మహామహా మరి సమరయోధులు గిరిజనుల కోసం, గిరిజన హక్కుల కోసం, గిరిజన చట్టాల కోసం మా ప్రాంతంలో మా ప్రాంతంలో పండించే పంట కానీ, మా ప్రాంతంలో పండించే అటవీ ఉత్పత్తులు కానీ, మా ప్రాంతాన్ని మేమే పరిపించుకోవాలన్న ఉద్దేశంతోనే ఈ పీసా చట్టాన్ని అటువంటిది అమలు తీసుకుని వచ్చారంటే ఎంతో మంది గిరిజన గిరిజన స్వతంత్ర సమరయోధులు మన ప్రాంతం కోసం బయట ఉద్యమాలు చేయడం వల్ల, ప్రాణాలు త్యాగం చేయడం వల్ల ఈ రోజు మనకి ఈ పీసం చట్టం అన్నటువంటిది అమలు చేయడం జరిగింది. అందుకనే మీరు ప్రతి ఒక వ్యక్తి, విద్యార్థులు కావచ్చు, రైతులు కావచ్చు, ఉద్యోగస్తులు కావచ్చు, కనీసం దీనికోసము తెలిసినటువంటి వ్యక్తులు ముప్పై శాతమే తెలిసిన వాళ్ళు ఉన్నారు. డెబ్బై శాతము ఈ చట్టాల కోసం అవగాహన లేనటువంటి వ్యక్తులు చాలా మంది ఉన్నారు. దయచేసి మీరు మీ పిల్లలు కానీ, మీ ఎక్కడ చుట్టాలకి వెళ్ళినా పెళ్ళిళ్ళకి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా మీరు మీరు కమ్యూనికేషన్స్ అనేది ఈ చట్టాల కోసం అవగాహన కల్పిస్తూ మరి ఈ చట్టాలని మనము బ- మనం బలోపేతం చేసుకుంటూ ఐకమత్యంగా ఉంటే మన గిరిజన ప్రాంతాల్లో గిరిజనేతరులు అనేటువంటి వాళ్ళు చొరబడకుండా మన చట్టాలని మనకు రక్షణ కవచములుగా ఉంది కాబట్టి దీన్ని మనము అవగాహన కల్పించుకొని మన చట్టాలని హక్కుల్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్క గిరిజన యువతికి, యువకుడికి, గిరిజన పౌరుడికి మరి బాధ్యత ఉందనేసి మరి ఈ సభాముఖంగా తెలియజే తెలియజేసుకుంటున్నాను. అలాగే మరి ఈ ఈ గిరిజన మరి పీసా చట్టం కోసం మరి ఇక్కడ మరి ఆ బావగారు మరి ప్రధాన కార్యదర్శిగా మరి బాధ్యత వహిస్తున్నారు. అలాగే చప్పల్ శంకర్ మరి ఆ అధ్యక్షులుగా మండలానికి బాధ్యత వహిస్తున్నారు. మరి మీరేంటంటే మండలానికి ముప్పై మూడు పంచాయతీలకి దరిదాపు మనకు మూడు వందల చిల్లర గ్రామాలు ఉన్నాయి. ఎన్ని గ్రామాలు ఉన్నాయి మా మండలంలో తమ్ముడు శంకర్ తమ్ముడు? మూడు వందల డెబ్బై చిల్లర, మూడు వందల చిల్లర. ఎందుకంటే మీరు అధ్యక్షులుగా ప్రధాన కార్యదర్శి ఉన్నారు కాబట్టి ఈ మూడు వందల.